మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju. Phone number 9849238801.
March 25 మేషరాశి వారికి ఈ రాత్రికి మీ కథ మారుతుంది. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. 2025 మార్చి 25న మేషరాశి వారికి ఈ రాత్రికి మీ కథ మారబోతుంది. ఏ విధంగా మారబోతుందో, ఏ విధమైన పరిస్థితులు ఈ యొక్క మేషరాశి వారికి ఎదురు కాబోతున్నాయో ఈ రాశి వారికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ రాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై అధికంగా ఆసక్తిని కలిగి ఉంటారు. అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల వీరిలో ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా అనేక రకాలైనటువంటి విజయాలను సాధిస్తారు. కానీ గత కొద్ది కాలంగా చాలా రకాల సమస్యలను వీరు ఎదుర్కొంటున్నారు. ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఇప్పటి వరకు అనుభవించారో కొంతమంది వ్యక్తుల ద్వారా వీరైతే కనుక జీవితంలో ఏ పని మొదలుపెట్టినా సక్సెస్ కావడం లేదు. అలాగే ప్రతి పనిని కూడా మధ్యలో వదిలివేయాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా మీకు అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలతో మీరు సతమతమవుతున్నట్లయితే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం మార్చి 25న వీరి యొక్క దినఫలాల ప్రకారం ఈ రాత్రికి మీ కథ మారిపోబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవాలి. మీరు ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునేటటువంటి ఒక నిర్ణయం మీ యొక్క జీవితాన్ని కీలకమైన మలుపు తిప్పబోతుంది. ఈ నిర్ణయం మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు నూతన వ్యక్తుల పరిచయం కూడా ఈ రాశి వారికి ఉండబోతుంది. ఈ వ్యక్తులు భవిష్యత్తులో మీ యొక్క జీవితంలో కీలకమైన పాత్ర పోషించబోతున్నారు. ఆ వ్యక్తుల వల్ల మీరు కొన్ని అంశాల గురించి పూర్తి వివరాలను తెలుసుకుంటారు. అలాగే ఏ విధంగా ఎదగాలో, ఏ విధంగా ఆదాయ మార్గాలు సంపాదించుకోవాలి అనేటటువంటి అంశాల గురించి వారి వల్ల మీకు కొన్ని విషయాలు అర్థమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు చక్కటి గైడెన్స్ అయితే మీకు భవిష్యత్తులో అందిస్తారు. అలాగే ఈ యొక్క రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు మీరు చూస్తారు. పై అధికారుల ద్వారా ప్రశంసలను కూడా మీరు అందుకుంటారు.
ఎప్పుడు కూడా మిమ్మల్ని మెచ్చుకునే మీ అధికారులు ఈ రోజు మిమ్మల్ని మెచ్చుకోబోతున్నారు. ఈ విధంగా మీరు చేసేటటువంటి కొన్ని పనుల కారణంగా కార్యాలయానికి కూడా చక్కటి గుర్తింపు అనేది లభించబోతుంది. ఖచ్చితంగా ఈ యొక్క రాశి వ్యక్తులు ఆర్థిక పురోగతికి సంబంధించి అలాగే మీ యొక్క జీవితంలో చాలా అంశాల గురించి అనుకూలమైన ఫలితాలను అయితే చూస్తారు. కానీ కుటుంబ సభ్యులతో కానీ ఆదాయం మీ యొక్క బంధువులతో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తాయి. కాబట్టి ఈ యొక్క అంశంలో ఖచ్చితంగా ఈ రాశి జాతకులు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశికి సంబంధించిన వ్యక్తులు శివారాధనతో పాటు హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. ఈ రాశి వారికి సంబంధించి తెలుపు, పసుపు రంగు, నీలం రంగు వస్త్రాలు కలిసి వస్తాయి. ఈ రాశి వారికి బుధవారము, సోమవారము, శుక్రవారము కలిసి వస్తాయి. ముఖ్యమైన పనులను ఈ యొక్క తేదీల్లో సంప్రదించవు జరుపుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 5. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.